గత కొంతకాలంగా చాలామంది తమకు పెళ్లిళ్ళు కావడం లేదని ఆవేదన చెందుతూ ఉంటారు. అందం, చదువు, ఉద్యోగం అన్ని ఉండి కూడా వారికి పెళ్లిళ్ళు కావడం లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కళ్యాణ శివుడి ఆలయం దర్శించాల్సిందే. ఎందుకంటే ఈ గుడిని దర్శించిన వారికి వెంటనే వివాహం అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందువలన వివాహం త్వరగా అవ్వాలంటే తిరుమనంచేరి కళ్యాణ శివుడి ఆలయం దర్శించాల్సిందే. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. తమిళనాడు రాష్ట్రం తంజావూరు జిల్లాలోని కట్టాలం నుంచి 6 కిలోమీటర్ల దూరంలో కావేరీ నదీ తీరాన పార్వతీ పరమేశ్వరుల ఆలయం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే పార్వతీదేవి చెయ్యి పట్టుకుని పరమేశ్వరుడు పాణిగ్రహణం చేస్తున్నట్లు విగ్రహం ఉంటుంది. ఈ ఆలయాన్ని ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు వివాహం జరిగిన పవిత్ర స్థలంగా భక్తులు భావిస్తారు. ఇక్కడున్న పరమేశ్వరుడు కళ్యాణ సుందరమూర్తిగా, పార్వతీదేవి కోకిలాంబాల్గా ప్రసిద్ధి చెందారు. ఈ దేవతామూర్తులను మొక్కితే కోరిన కోరికలు వెంటనే తీరిపోవడమే కాకుండా పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు అయిపోతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. పెళ్లిళ్ళు ఆలస్యం అవుతుంటే యువతీ యువకులు ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉంటారు. ఆది దంపతులను పుష్పమాలలతో అలంకరించి పూజిస్తే వెంటనే పెళ్లిళ్ళు జరుగుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. నవగ్రహాలలో ఒకరైన రాహువు లింగ రూపంలో ఇక్కడ దర్శనమిస్తాడు. రాహువు దోషాలు ఉన్నవారు ఇక్కడకు వచ్చి పూజలు చేస్తుంటారు. వివాహం అయిన తర్వాత విడాకులు తీసుకోవాలని అనుకునేవారు ఈ దేవాలయాన్ని దర్శిస్తే వారి సంబంధం గట్టిపడి ఉత్తమంగా మార్పు చెంది సుఖ సంసారాన్ని సాగిస్తారని ప్రజల నమ్మకం. ఈ దేవాలయానికి వచ్చిన అనేక కుటుంబాలకు ఎంతో మంచి జరిగింది. ఇప్పటికే ఈ ఆలయాన్ని దర్శించి పూజలు చేసిన వారికి పెళ్లి జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే శివపార్వతులిద్దరూ ప్రేమ వివాహికులు కాబట్టి వారి బాంధవ్యం దేవతలందరిలో ఉత్తమమైనదని చెప్పవచ్చు. పార్వతీదేవి ఇక్కడ శివుని వివాహమాడటానికి పునర్జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. 3.5 ఎకరాల విస్తీర్ణంలో ఈ దేవాలయం సముదాయం ఉంది. ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 3 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. వివాహమైన అనంతరం కూడా నవవధువులు ఇద్దరు ఈ దేవాలయాన్ని సందర్శించి కానుకలు సమర్పించి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఈ శివాలయం అత్యంత మహిమాన్వితమైన దేవాలయాలలో ఒకటి. ఈ క్షేత్రాన్ని తిరుమనంచేరి ఉగవంతగర్ దేవాలయం అని కూడా పిలుస్తారు. కుంభకోణం నుండి తిరుమనంచేరికి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది.